హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని హైస్కూల్ 1990-91వ సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గూడూరు గ్రామంలోని సాధనా రిసార్ట్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని అపూర్వంగా, అట్టహాసంగా ఘనంగా జరుపుకున్నారు. వారు చదువుకున్న సమయంలో పాత జ్ఞాపకాల్ని నెమరువేసుకున్నారు. వారి కుటుంబ సభ్యుల వివరాలు ఒకరికి ఒకరు వివరించుకుంటూ ఆనందంగా గడిపారు. ఆటపాటలతో అట్టహాసంగా అలరించారు. 35 సంవత్సరాల తర్వాత ఇంతమంది ఒకే వేదికపైకి చేరడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా ఉత్సాహంగా గడిపారు. వారి వయసును మరిచి మరొకసారి బాల్యంలోకి వెళ్లి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బాలసాని దేవేందర్, నద్దునూరి భద్రయ్య, మార్క వెంకటేశ్వర్లు, చిరాల రమేష్, తౌటం శ్రీనివాస్, పిల్లల విద్యాసాగర్, సాంబయ్య, పుల్ల సమ్మయ్య, పుల్ల ఏలియా, ఊట్ల పున్నం తదితరులు పాల్గొన్నారు.
ఓకే, thank you తమ్ముడు. సౌండ్ ఒక్క నిమిషం, సౌండ్ ఉండాలి. మళ్ళీ అప్పుడు ఎవడు ఉంటాడు, ఎవడు పోతాడో తెలియదు.
అందరు ఉంటారు ఎటు వరకు.
అన్ని క్లాసులు ఎక్కువ అవుతాయి కాబట్టి మరి ఎవడు ఉంటాడు, ఎవడు పోతాడు తెలియదు.
అందరికీ ఉన్నాయి. ఎవ్వరు.
హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని హైస్కూల్ 1990-91వ సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గూడూరు గ్రామంలోని సాధనా రిసార్ట్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని అపూర్వంగా, అట్టహాసంగా ఘనంగా జరుపుకున్నారు. వారు చదువు
మిత్రులకి, కమలాపూర్ మాది జెడ్పిఎస్ఎస్ స్కూల్లో మేము 10th batch 1990-91లో మేము చదువుకోవడం జరిగింది. అప్పటి విద్యార్థులే ఇప్పుడు అందరం కలిసి మేము మళ్ళీ గెట్ టుగెదర్ పెట్టుకొని అందరం వచ్చేసినాము. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రిసార్ట్లో మేము అందరం హ్యాపీగా గడుపుతున్నాము. మళ్ళా ఈ ఫ్యామిలీ కంటే ఈ స్నేహితులదే ఎక్కువ హ్యాపీనెస్ ఉంది. అందరికీ సంతోషం. 91లో బ్యాచ్ 35 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు గ్రాండ్గా చేసుకోవడం జరిగింది. అందరం కలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా జరుపుకోవాలి, ఇట్లాంటి ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మాకు ఆశిస్తూ ముగిస్తున్నాం.